హాయ్ అండి, welcome to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి నువ్వుల పొడి అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని, చాలా చాలా హెల్తీ కూడా అండి. సో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ పొడిని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ నువ్వుల పొడి హెల్త్కి చాలా మంచిదండి. ఈ పొడిని చిన్న పిల్లలకైతే రెగ్యులర్గా పెట్టడం వల్ల వాళ్ళలో గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. ఎలా అంటే రైస్లో ఈ పొడి కాస్త కలిపేసి కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి కలిపేసి పిల్లలకి తినిపిస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, బోన్స్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా కూడా ఈ రెసిపీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంత సింపుల్గా ప్రిపేర్ చేసే ఈ పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక పాన్ తీసుకుని పాన్ హీట్ అయ్యాక అందులో నేను 2 కప్స్ దాకా నువ్వుల్ని తీసుకున్నానండి. ఈ నువ్వుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలా వితౌట్ ఆయిల్. పాన్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ నువ్వుల్ని ఫ్రై చేసుకుంటే మటుకు కలర్ చాలా మంచిగా వచ్చేస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఫ్రై అయినవి చాలా టేస్ట్ ఉంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి, అంత పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వవు కదా. సో ఇలా ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అదే పాన్లోనే కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకుని వాటర్తో క్లీన్ చేసేసుకొని డ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఈ డ్రై అవ్వడానికి నేను ఒక టిప్ చెప్తానండి, ఫాలో అయిపోండి. ఇప్పుడు కరివేపాకుని క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని తడి అంతా ఆరబెట్టేసి ఒక పేపర్ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే 2-3 డేస్ కల్లా ఇది ఫుల్గా డ్రై అయిపోతుందండి. కలర్ కూడా ఏమాత్రం చేంజ్ అవ్వదండి, గ్రీన్ కలర్లోనే ఉంటుంది. అదే మీరు ప్లాస్టిక్ కవర్లో వేసి ఉంచినట్లయితే ఇలా డ్రై అవ్వదండి, నార్మల్గానే ఫ్రెష్గా అలానే ఉంటుంది. సో తప్పకుండా పేపర్ బ్యాగ్లో వేస్తేనే డ్రై అయిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఇలా డ్రై లీవ్స్ గురించి షార్ట్ చేశానండి, మీకు కావలిస్తే చెక్ చేయండి. సో అలా చేసి పెట్టుకున్న కరివేపాకుని ఇలా పాన్లో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, ఎక్కువగా మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలాంటి పొడులు చేసేటప్పుడు ఇలా ఎండుమిర్చిని వాడితేనే పొడులు టేస్ట్ ఉంటాయండి. రెడ్ చిల్లీ పౌడర్ని వాడితే అంత టేస్ట్ అనిపించదు. సో తప్పకుండా ఇలా ఎండుమిర్చిని వాడాలి. సో అలాగే దీనికి నేను 1 స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి అందరినీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలని. జస్ట్ 1 మినిట్లోనే ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం తీసుకోదు. సో ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు దాకా కొబ్బరిని ముక్కలుగా చేసుకుని ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలండి. కొబ్బరి కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా ఫస్టే పౌడర్ చేసుకోవాలండి. ఇందులో ఎండు కొబ్బరినే వాడాలండి, పచ్చి కొబ్బరి అస్సలు వాడద్దండి.
నిల్వ చేసుకునే పొడులకి ఎప్పటికైనా ఎండు కొబ్బరినే వాడాలండి. ఇలా పొడి చేసుకున్న తర్వాత దీంట్లో 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేయాలండి. పీల్ తీసినా పర్లేదు, తీయకపోయినా పర్లేదండి, అది మీ ఆప్షనల్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసి అంతటిని మిక్సీ పట్టేసుకోవాలా. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేశానండి. నేను కల్లుప్పు ఎక్కువ ప్రిఫర్ చేస్తాను ఇలాంటి పొడులకైతే. సో ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసిన తర్వాత వీటన్నిటిని బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలండి. ఎక్కువ పౌడర్గా మిక్సీ పట్టద్దు, కాస్త బరగ్గా ఉంటేనే బాగుంటుంది. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఇలా తీసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. జస్ట్ ఒక 10 డేస్ కంటిన్యూస్గా నువ్వులు వాడి చూడండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇలా చేసుకున్న పౌడర్కి నువ్వులను యాడ్ చేసాం కదా, యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫైనల్గా 1 స్పూను బెల్లంని యాడ్ చేయాలండి. ఈ బెల్లంని యాడ్ చేసి మిక్సీ పట్టడం వల్ల ఈ నువ్వుల పొడి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా వేసి నువ్వుల పొడిలో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా బెల్లంని యాడ్ చేసిన తర్వాత మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వచ్చేస్తుంది మిక్సీ పట్టిన తర్వాత. ఇలా కనుక చేసి చిన్న పిల్లలకి రెగ్యులర్గా పెట్టడం వల్ల వాళ్ళలో బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా గ్రో అవుతాయండి, చాలా హెల్తీగా ఉంటారు. సో ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు నువ్వుల పొడి రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నువ్వుల పొడి రెడీ అయిపోయినట్లే. దీనిని వేడివేడి అన్నంలోకి వేసుకొని 1 స్పూను కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని తింటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందంటే అంత బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. సో ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీలాంటి మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.